టీమిండియా ఉమెన్స్ జట్టు women's one day world cup గెలిచిందంటే దానికి కారణం ఫైనల్ మ్యాచ్లో ఎనభై ఏడు రన్స్తో ఇరగదీసిన Shefali Verma అని కొందరు అంటుంటే,
Taste Daily. Taste the Daily.
కాదు, ఆల్రౌండర్ పెర్ఫార్మెన్స్తో బ్యాటింగ్లో యాభై ఏడు రన్స్ చేసి క్రూషియల్ ఇన్నింగ్స్ ఆడడంతో పాటు బౌలింగ్లో ఐదు వికెట్లు తీసి సఫారీ టీంని కోలుకోలేని దెబ్బ కొట్టిన Deepti Sharma కారణమని ఇంకొంతమంది అంటున్నారు. కానీ ఇండియన్ మెన్స్ టీం మాజీ స్పిన్నర్ Ravichandran Ashwin మాత్రం వీళ్ళిద్దరూ కాదు, తెలుగమ్మాయి శ్రీచరణి వల్లే టీమిండియా వరల్డ్ కప్ గెలిచిందంటున్నాడు. రీసెంట్గా తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన అశ్విన్ విమెన్ స్పిన్నర్ తెలుగమ్మాయి నల్లపురెడ్డి శ్రీచరణిపై ప్రశంసల వర్షం కురిపించాడు. టోర్నీ మొత్తం శ్రీచరణి సూపర్ పెర్ఫార్మెన్స్తో అదరగొట్టిందని, టీమిండియా ట్రోఫీ కొట్టిందంటే ఆ క్రెడిట్ ఆమెకే దక్కుతుందన్నాడు. ఆమె బౌలింగ్ టెక్నిక్ అద్భుతం, బంతి తిప్పే విధానంతో పాటు వేగంగా బంతులు వేయడంతో ప్రత్యర్థులని శ్రీచరణి భయపెట్టగలదని పొగుడుతూనే ఆమె ఫ్యూచర్లో సూపర్ స్టార్ అవుతుందంటూ ఆకాశానికి ఎత్తేశాడు. మొత్తం టోర్నీలో తొమ్మిది మ్యాచ్లో నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు ఎకానమీతో పద్నాలుగు వికెట్లు పడగొట్టిన శ్రీచరణి పటిష్టమైన ఆస్ట్రేలియాపై లీగ్ మ్యాచ్తో పాటు సెమీఫైనల్లో ఐదు వికెట్లు పడగొట్టి టీం గెలుపులో కీరోల్ పోషించింది. సెమీఫైనల్ ఓటమి తర్వాత ఆసీస్ కెప్టెన్ అలీసా హీలీ కూడా టీమిండియాలో మోస్ట్ డేంజరస్ బౌలర్ శ్రీచరణి అని చెప్పిందంటే మన కడప బిడ్డ పవర్ ఏంటో అర్థం చేసుకోండి. ఒకవైపు కన్సిస్టెంట్గా వికెట్లు పడగొట్టడమే కాకుండా అపోజిషన్ టీం ఏ మాత్రం రన్స్ చేయకుండా కట్టడి చేస్తూ టోర్నీ మొత్తం టీమిండియా బౌలింగ్ డిపార్ట్మెంట్ని ముందుండి నడిపించింది శ్రీచరణి, కప్పు గెలిపించింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ తరఫున ప్రపంచ కప్ ఆడిన తొలి క్రికెటర్గా కూడా గుర్తింపు తెచ్చుకుంది.
Taste Daily. Taste the Daily.